హాయ్ హలో అందరికీ, నేను మీ భాష. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ఇవాళ శివరాత్రి కదా, శివరాత్రి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ రోజున బంగారం కొంటారు చాలామంది. చాలామంది నమ్మకం బంగారం కొంటే అదృష్టం కలిసి వస్తుంది అని. అసలు అక్షయ తృతీయ నిజంగా బంగారం కొనడానికేనా? అసలు అక్షయ తృతీయ అంటే ఏంటి? పూర్వకాలంలో మన పెద్దలు ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనేవాళ్ళ? అసలు ఏమేం చేసేవాళ్ళు? ఈ టీవీలో, న్యూస్ పేపర్లో ఎక్కడ చూసినా సరే ఈ బంగారం కొనుగోలు గురించే ప్రకటనలు ఉంటాయి. ఎందుకో తెలుసా? ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఒక గ్రామైన బంగారం కొనుక్కోండి, మేము డిస్కౌంట్స్ ఇస్తాము, ఈఎంఐలు ఇస్తాము, ఆఫర్లు ఇస్తాము, లేదంటే లోన్లు ఇస్తాము, ఇలా చాలా రకరకాల ఆఫర్లతో మిమ్మల్ని మభ్యపెట్టి ఖచ్చితంగా మీతో బంగారం కొనిపించాలి అన్నట్టుగా వీళ్ళు ప్రకటనలు చేస్తూ ఉంటారన్నమాట. అసలు నిజంగానే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవడానికేనా? అసలు ఏంటి? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో చర్చిద్దాం, ఓకేనా? Let's start our video. Akshaya Tritiya అనేది మన సంస్కృతిలో చాలా ముఖ్యమైన రోజు. పూర్వకాలం నుంచి కూడా ఈ అక్షయ తృతీయని చాలా అదృష్టంగా భావిస్తారు. కానీ రాను రాను ఈ అక్షయ తృతీయ అంటే ఓన్లీ బంగారం కొనడానికే అన్నట్టుగా మార్చేశారు. విపరీతమైన ప్రకటనలు, వ్యాపార ధోరణి ఇవన్నీ కలిపి జనాలకి అక్షయ తృతీయ అంటే దాని గొప్పతనం తెలియకుండా ఓన్లీ బంగారం కొనడానికి ఒక రోజు అన్నట్టుగా మార్చేశారు. అక్షయ అంటే అర్థం ఏంటో తెలుసా? ఎవర్ లాస్టింగ్ అంటే నశించనిది అని అర్థం. ఈ అక్షయ తృతీయ రోజు ముక్తికి, సత్కార్యాలకు, ముక్తికి మార్గం చూపే రోజుగా పరిగణించబడుతుంది అన్నమాట. అక్షయ తృతీయకు చాలా ప్రాధాన్యత ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మన పురాణాలు తీసుకోండి. మహాభారతంలో ద్రౌపది అక్షయ పాత్రను అందించింది. అక్షయ పాత్ర అంటే ఏంటో తెలుసా? అందులో ఎలాంటి ఆహారం ఉంచినా కూడా తరగదు, ఎంతమందికైనా సరే వడ్డించవచ్చు అనమాట. సో కానీ ఒకసారి చివరిగా ద్రౌపది తింటే అందులో ఇంకా మళ్ళీ అది రెట్టింపు అవ్వదన్నమాట. అదొక రూల్ ఉండేది. కానీ అక్షయ పాత్ర అనేది మనందరికీ తెలిసిందే. ఇదే మన అక్షయ పాత్ర అంటాం. అక్షయ పాత్ర అంటే అందులో ఏం పెట్టినా కూడా తరగదు, తరగకుండా వస్తూనే ఉంటుంది. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే పురాణాల్లో అక్షయ తృతీయ రోజునే శ్రీరాముడి పట్టాభిషేకం జరిగింది అన్నట్టుగా నేను ఎక్కడో చదివాను. సో ఇది కూడా ఒకటి ప్రచారంలో ఉంది, అక్షయ తృతీయ రోజు శ్రీరాముడి పట్టాభిషేకం జరిగింది అని. కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవికి పూజించి అపార ధనాన్ని సంపాదించాడని కూడా చెప్తారు. అందరూ అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలి కొనాలి అంటున్నారు కదా, అసలు పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ అక్షయ తృతీయని ఎలా సెలబ్రేట్ చేసేవాళ్ళు, దానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. నెంబర్ వన్, ధాన్యం, దానం, సత్కారాలు.
ఈ మూడు పనులు అక్షయ తృతీయ రోజు చేసేవాళ్ళు మన పూర్వీకులు. పేదవాళ్ళకి ధాన్యాన్ని దానంగా ఇచ్చేవాళ్ళు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే గుడులకు, ఆశ్రమాలకు కూడా దాన ధర్మాలు ఇచ్చేవాళ్ళు. నెంబర్ టూ, వ్యాపారస్తులు ఎవరైతే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారో ఈ అక్షయ తృతీయ రోజున ప్రారంభించేవాళ్ళు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రైతులు విత్తనాలు విత్తడానికి ఈ అక్షయ తృతీయను కూడా మంచి రోజుగా పరిగణించేవాళ్ళు. మూడో విషయం, దేవాలయాలను సందర్శించి లక్ష్మీదేవిని పూజించడం వల్ల వాళ్ళ ఇంట్లో ధనలక్ష్మి బాగా సమృద్ధిగా ఉంటుందని భావించేవాళ్ళు. నెక్స్ట్, శుభకార్యాలు మొదలు పెట్టడానికి ఇది అనువైన రోజు అని అక్షయ తృతీయనే ఎంచుకునేవాళ్ళు. అక్షయ తృతీయ అంటే బంగారం కొనే రోజు కంటే శుభకార్యాలు, దాన ధర్మాలు, మంచి పనులను చేసే రోజుగా చాలా వరకు భారతీయులు నమ్మేవాళ్ళు పూర్వకాలంలో. సరే, ఇప్పుడు ప్రజెంట్ డే అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం లాభమేనా? అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే మంచిది అని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ బంగారాన్ని విక్రయించే వాళ్ళు, అంటే బ్యాంకులైనా సరే వీళ్ళందరూ బంగారం కొనండి, మేము లోన్లు ఇస్తాం, మేము ఈఎంఐ ఆప్షన్ ఇస్తాం, ఇలా చాలా ఆశలు చూపెట్టి ఆ బంగారం మీద ఆర్టిఫిషియల్గా రేట్ పెంచేస్తారనమాట. ఎప్పుడైతే వస్తువుల మీద మనకి డిమాండ్ పెరుగుతుందో ఆటోమేటిక్గా రేటు కూడా పెరుగుతుంది. పది మంది ఐదు వస్తువులు ఉన్నాయి అక్కడ, పది మంది పోటీ పడితే దాని మీద ఖచ్చితంగా డిమాండ్ పెరుగుతుందా లేదా? రేటు పెరిగితే ఎవరికి కొనుగోలు శక్తి ఉంటుందో వాళ్ళే కొనుక్కుంటారనమాట. అలా ఈ అక్షయ తృతీయ వచ్చేపటికి ఈ బంగారు దుకాణాలన్నీ గోల్డ్ మీద విపరీతంగా రేట్లు పెంచేస్తాయి. పెంచేసి వాళ్ళు సేల్స్ చేసేసుకుంటారు. ఏదో రకంగా బంగారాన్ని అమ్ముకోవాలి. అసలు బంగారం కొంటే మంచిదా కాదా? అసలు అక్షయ తృతీయ రోజు బంగారము అంత రేటు పెట్టి కొనాల్సినంత అవసరం లేదు. పురాణాల ప్రకారం కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలని ఎక్కడా లేదు. లక్ష్మీదేవిని పూజించే వాళ్ళు పూజించడం వల్ల ధనము, బంగారం అవన్నీ మనకి సొంతమవుతాయి, మనకు ప్రాప్తిస్తాయని పూర్వకాలంలో భావించేవాళ్ళు. కానీ ఇప్పుడు కాలానుగుణంగా అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొంటే మీకు అదృష్టం కలిసి వస్తుందనేసి చాలామంది ప్రచారం చేయడం వల్ల ఈ బంగారానికి విపరీతమైన గిరాకీ పెరిగిపోయి ఆ రోజుల్లో బంగారం కొనే వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంది. ఒక తులం బంగారం కాదు, ఒక గ్రాము బంగారమైనా కొనాలి అక్షయ తృతీయ రోజు అన్న ఒక అపోహ చాలామందిలో ఉంటుంది. దానికోసం చాలామంది డబ్బులు కూడా దాచిపెడతా ఉంటారు ముందు నుంచే. మీరు నిజంగా అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అనుకుంటే జ్యువెలరీస్ మాత్రం కొనకండి. జ్యువెలరీ కొంటే ఏమవుతుందంటే అధిక మొత్తంలో డబ్బు చెల్లించాలి, తర్వాత మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, ఇంకా రకరకాల జిఎస్టీ అవన్నీ వేసి చాలా రేట్ అయిపోతుంది. అది కాకుండా గోల్డ్ పెట్టుబడులు ఉంటాయి. గోల్డ్ మీద మీరు పెట్ట పెట్టుబడులు పెట్టొచ్చు. దాని మీద ఇలాంటి జిఎస్టీ అవేమీ లేకుండా గోల్డ్ మీద పెట్టుబడులు పెడితే నెక్స్ట్ రాబోయే కాలంలో అది మీకు ఉపయోగపడుతుంది. దాని మీద ఆ ప్రాఫిట్ అనేది గెయిన్ చేయడానికి ఉంటుంది. దాని మీద ఇన్వెస్ట్మెంట్ మీద, పెట్టుబడి మీద పెరిగితే, I mean returns పెరిగితే మీకే లాభం అన్నమాట. డైరెక్ట్గా గోల్డ్ కొనే కంటే అలాంటి వాటి మీద పెట్టుబడి పెడితే మీకే లాభం. సరే, ఈ అక్షయ తృతీయ రోజు మనం బంగారమే కాకుండా ఇంకే పనులు చేయొచ్చు? అసలు ఏమేం పనులు చేస్తే మంచిగా ఉంటుంది? అక్షయ తృతీయ చాలా మంచి రోజు. మీరు కొత్తగా ఏమన్నా నేర్చుకోవాలనుకుంటే, ఎడ్యుకేషన్లో ఏమన్నా ఇంకేమన్నా అభివృద్ధి చెందాలి అనుకున్నప్పుడు కొత్త కోర్సుల మీద మీ నాలెడ్జ్ మీద ఇన్వెస్ట్ చేయండి. మీరు మీ దగ్గర డబ్బులుండి పేదవాళ్ళకి సహాయం చేయాలనుకున్నప్పుడు అన్నదానమో, వస్త్రదానమో, ఇంకా ఆశ్రమాలకి ఏదన్నా దానం చేయాలనుకున్నప్పుడు అక్షయ తృతీయ రోజు చేయండి. ఇది చాలా మంచిది. మీరు కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటే అక్షయ తృతీయ రోజు ప్లానింగ్ వేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచిగా కలిసి వస్తుంది. అక్షయ తృతీయ రోజు బంగారం మీదనే కాదు, బంగారం లాంటి ఆలోచనల మీద కూడా పెట్టుబడి పెట్టండి. ఇప్పుడు అర్థమైంది కదా, అక్షయ తృతీయ అంటే బంగారం మీద పెట్టుబడి పెట్టి పెట్టే రోజే కాదు, బంగారం లాంటి ఆలోచనలను కూడా కల్టివేట్ చేసుకునే రోజు, అంటే ఆచరణలో పెట్టుకునే రోజు. సో అక్షయ తృతీయ రోజు బంగారం ఎవరైతే కొనాలి అనుకుంటున్నారో వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని బంగారం కొనండి, మీ దగ్గర డబ్బులు ఉంటే. లేదు అంటే మంచి కార్యక్రమాలు చేయండి. అక్షయ తృతీయ రోజు బంగారం కొంటేనే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, మీకు శుభం కలుగుతుందని ఎక్కడా లేదు. అక్షయ తృతీయ రోజు శుభ కార్యక్రమాలకి మంచి రోజు. ఆ శుభ కార్యక్రమాల మీద మీరు వర్కౌట్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.